Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా సామెతల గ్రంథము 28వ అధ్యాయము 20వ వచనాన్ని చూసుకుందాం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నమ్మకమైన వ్యక్తి, ఫెయిత్ఫుల్ మ్యాన్ అని ఇంగ్లీష్లో రాయబడింది. నమ్మకంగా జీవించే వ్యక్తికి మెండైన ఆశీర్వాదాలు కలుగుతాయి, మెండైన దీవెనలు కలుగుతాయి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న నీవు నమ్మకమైన వ్యక్తిగా జీవిస్తున్నావా? అయితే నీకు మెండైన దీవెనలు కలుగుతాయి, మెండైన ఆశీర్వాదాలు నిన్ను ప్రాప్తిస్తాయి. మరి నమ్మకంగా నువ్వు చేసే పనిలో ఉన్నావా? నీవు ఉద్యోగం చేస్తున్నప్పుడు, వ్యాపారం చేస్తున్నప్పుడు నమ్మకంగా పనిచేస్తున్నావా? దేవుని సేవలో నమ్మకంగా ఉన్నావా? దేవుని యొక్క విషయాల్లో నమ్మకంగా ఉన్నావా? నీ కుటుంబ బాధ్యతలో నమ్మకంగా ఉన్నావా? నీకు దేవుడు ఏ పని అప్పచెప్పినాడో ఆ పనిలో నీవు నమ్మకంగా ఉన్నట్లయితే నిన్ను దేవుడు మహాభివృద్ధిగా దీవిస్తాడు. మొదట అది కొద్దిగా ఉన్నా సరే తుదకు మహాభివృద్ధి పొందుతుంది. ఇచ్చిన చిన్న పనినే నమ్మకంగా చేయడము నేర్చుకోవాలి. కొంతమంది నాకు పెద్ద పని ఇవ్వండి, నేను పెద్ద కార్యాలు చేస్తానంటారు. చిన్న పనులనే నీవు నమ్మకంగా, యథార్థంగా, పట్టుదలతో చేస్తే గొప్ప విషయాలను కూడా దేవుడిస్తాడు. చిన్న వాటిలో నమ్మకంగా ఉన్న వ్యక్తి పెద్ద వాటిలో కూడా నమ్మకంగానే ఉంటాడు. కొంతమంది చిన్న పనులే చేయలేరు. దేవుడు వారికి అనుగ్రహించిన చిన్న చిన్న విషయాలనే పెద్దగా పట్టించుకోరు. పెద్దవాటికి వాళ్ళు అర్హులు కాదు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు నీకు అనుగ్రహింపబడ్డ చిన్న ఉద్యోగంలో నమ్మకంగా పనిచేస్తున్నావా? దేవుని కోసం నీవు సాక్షిగా బ్రతుకుతున్నావా? దేవుడిచ్చిన నీ తలాంతుని ప్రభు కోసం వాడుతున్నావా? నీ సాక్ష్యం ఇతరులతో పంచుకుంటున్నావా? నీకు అనుగ్రహింపబడ్డ ఆ చిన్న ఉద్యోగమో వ్యాపారంలో నీవు కష్టపడి పనిచేసి అక్కడ అభివృద్ధి పొందుతున్నావా? లేదంటే మరి ఆ చిన్న విషయాలను కొద్ది విషయాలుగా చూస్తూ నమ్మకం లేని వ్యక్తిగా, సనిగే వ్యక్తిగా కొంతమంది సనుగుతా ఉంటారు, నాకు ఇచ్చింది చాలా చిన్నది అని. నీకు ఇచ్చింది ఒక దేనారైనా అవ్వచ్చు, లేదా 2 దేనారాలు అవ్వచ్చు, 5 దేనారాలు అవ్వచ్చు. నమ్మకంగా పనిచేసి దాన్ని అభివృద్ధి పరచాలనే యజమానుడు కోరుకుంటున్నాడు. కానీ ఒక దేనారం పొందుకున్న వ్యక్తి దాన్ని దాచిపెట్టినాడు, ఎలాంటి అభివృద్ధి చేయలేదు. 2 దేనారములు 5 దేనారం పొందుకున్న వ్యక్తి వాటి ద్వారా ఇంకా 5 సంపాదించినారు, ఇంకా 2 సంపాదించి వారు అభివృద్ధి పరిచినారు. వారికి ఇవ్వబడ వాటిని వారు అభివృద్ధి చేసుకున్నారు. దేవునికి స్తోత్రం. మరి నీకు ఇవ్వబడ్డ దాన్ని నువ్వు అభివృద్ధి చేసే వ్యక్తిగా ఉండాలి. బలా నమ్మకమైన మంచి దాసుడా అని దేవుని ద్వారా ఒక మంచి పేరును మనం సంపాదించాలి.
ఈ జీవితము మనకు అనుగ్రహింపబడిన ఒక మంచి వరం. ఈ జీవితంలో మనం ఎలా జీవిస్తున్నామో అన్నది దేవునికి మనం ఇచ్చే ఒక బహుమానం. నీవు చక్కగా జీవించి, సాక్షిగా జీవించి ముందుకు సాగితే దేవుడు కూడా నీకు భలా నమ్మకమైన మంచి దాసుడా అన్న పేరు నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. నమ్మకంగా జీవించే వ్యక్తికి మెండైన దీవెనలు వస్తాయి, ప్రమోషన్ పొందుకుంటాడు, అభివృద్ధి చెందుతాడు. నమ్మకంగా ఉండే వ్యక్తి బిజినెస్ అభివృద్ధి చెందుతుంది. నమ్మకంగా నీ కుటుంబాన్ని చూసుకున్నట్లయితే కుటుంబం క్షేమంగా ఉంటుంది. స్త్రీలు సనుగుతా ఉంటారు కొంతమంది కదండి, నేను ఈ పని చేయలేను, నేను ఇది పని చేయలేను, ఇంత ప్రయాస పడలేనని స్త్రీలు. పురుషులు కొంతమంది ఈ ఉద్యోగం చాలా కష్టమైంది, ఎంతో భారంగా ఉంది అని సనుగుతా ఉంటారు కదండి. నీకు ఇవ్వబడ్డ ఆ చిన్న దాంట్లోనే నమ్మకంగా ఉండు, ఇంకా గొప్ప వాటిని కూడా దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. బైబిల్లో చూసినట్లయితే మరి యోసేపు నమ్మకంగా ఉన్నాడు, ఆ యజమానిగా మారిపోయినాడు పోతీఫర్ ఇంట్లో. దావీదు నమ్మకంగా పనిచేసినాడు, సైన్యాధికారిగా అయిపోయినాడు. గొర్రెల కాపరిగా ఉన్న వ్యక్తి సైన్యాధికారిగా అయినాడు, ఆ తర్వాత రాజుగా అయిపోయినాడు. హల్లెలూయా. ఇక ఈ సామెతలు రాసిన సొలొమోను కూడా ఎక్కడ కూడా హడావిడి పడలేదండి. రాజు అవ్వాలని తొందరపడలేదు. నమ్మకంగా, యథార్థంగా, ఓర్పుతో, సహనంతో ఉన్నాడు. తగిన సమయంలో ఏమండి నాతాను ప్రవక్త మధ్యలో కలగజేసుకొని మరి దావీదు ఇచ్చిన ఆ యొక్క అధికారంను బట్టి, ఏమండి దేవుని యొక్క కృపను బట్టి సొలొమోను రాజైనాడండి. నమ్మకంగా ఉన్నాడు, యథార్థంగా ఉన్నాడు, ఓర్పు సహనం కలిగి ఉన్నాడు. అలాంటి వ్యక్తులకు మెండైన దీవెనలు వస్తాయి. తగిన సమయంలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. తగిన సమయంలో దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నమ్మకంగా ఉండు, ఓర్పు సహనం కలిగి ఉండు, యథార్థంగా ఉండు. తగిన సమయంలో దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. నమ్మకంగా, యథార్థంగా, పరిశుద్ధంగా, పవిత్రంగా జీవిస్తూ అభివృద్ధి పొందే కృపనివ్వండి. ఎక్కడ కూడా జారిపోకుండా సహాయం చేయండి. దావీదును ఆశీర్వదించిన దేవుడు ప్రభా, నీ బిడ్డలను దీవించండి, గొప్ప వ్యక్తులుగా చేయండి. యోసేపును ఆశీర్వదించిన దేవుడు మరి నీ బిడ్డలను గొప్పగా దీవించండి. సొలొమోనుకు కృపను అనుగ్రహించి రాజుగా చేసినావు. ఆ విధంగా నీ కొరకు కనిపెట్టి రాజుగా దీవింపటకు సహాయం చేయండి. ప్రమోషన్ పొందుకోవడానికి సహాయం చేయండి. ఉద్యోగంలో మంచి ఇంక్రిమెంట్ రావడానికి సహాయం చేయండి. వ్యాపారం అభివృద్ధి చెందడానికి సహాయం చేయండి. వారి కుటుంబాన్ని దీవించండి. సంతానం లేని వారికి సంతానం ఇవ్వండి. అనారోగ్యంతో బాధపడుతున్న వారిని స్వస్థపరచండి. అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్న వారిని ప్రభా అప్పులన్నీ తీసేయండి.
టీబీ, థైరాయిడ్ ప్రభా, షుగర్, బీపీ లాంటి వ్యాధులను కూడా మీరు ముట్టి స్వస్థపరిచి ప్రభా, వారు నీ యందు ముందుకు సాగడానికి గొప్ప శక్తిని ఇవ్వండి. నమ్మకంగా జీవించడానికి కృపను అనుగ్రహించి వారిని అభివృద్ధి పరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. ఒక 10 మందికైనా మీ వాట్సాప్ ద్వారా మీరు ఇతరులకు షేర్ చేయండి. ఈ యొక్క వీడియో లింక్ని కావచ్చు, వీడియోని కావచ్చు. అదేవిధంగా మీ యొక్క ప్రార్థన అవసరతలకు మాకు ఫోన్ చేయండి. మా ఫోన్ నంబర్ 8801823777. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయవచ్చు, మీ ప్రార్థన అవసరం తెలియజేయవచ్చు. మరి దేవుడు ప్రేరేపించిన యెడల ఆర్థికంగా ఈ యొక్క పరిచర్యకు మీరు సహకరించండి. ఎంతో పరిచర్యలో ఎన్నో అవసరతలు ఉంటాయి కాబట్టి మీరు ప్రార్థన పూర్వకంగా దేవుడు ప్రేరేపించిన కొలది ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ యొక్క కానుకలు కింద కనిపిస్తున్న ఈ నంబరుకు పంపించవచ్చు. అదేవిధంగా మీరు మా కోసం ప్రార్థన చేయండి, మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ప్రతిరోజు జరుగుతున్న వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ఉదయం 6 గంటలకే అవుతుంది. మరి రాత్రి 9 గంటలకు కూడా ఈ యొక్క ప్రార్థన సహవాసం ఉంది. వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.